నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
అమ్మా ఇక్కడ వచ్చేయండి అమ్మా, చూడు అక్కడ అక్కడ వచ్చేయండి సార్. అమ్మా అక్కడ వచ్చేయండి అమ్మా, అక్కడ వచ్చేయండి అమ్మా. ఉండాలమ్మా, రౌండ్ ఉండాలి, రౌండ్గా. దర్బార్ ఆ రౌండ్ నిలబెట్టి అక్కడ. మా చదువుతావా ప్రతిజ్ఞ?
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
మా అందరూ చేయి చాపండి, మా అందరూ చేయి చాపండి, అందరూ చేయి.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతి నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కింద లాంచ్ కనపడుతుంది ఏం చేశాను. కొద్దిగా శుభ్రం చేయండి. మూమెంట్ మూమెంట్ వారిని ఊడి వీళ్ళంతా యాడ దొరికారు అంతా సరుకు. తిరిగిన.
మన పరిశుభ్ర మన పరిసరాలన్నీ పరిశుభ్రంగా పెట్టుకోవాలా. మన ఇల్లు పొరుగు వాళ్ళు కూడా పరిశుభ్రంగా ఉండేట్టుగా చూడాలా. తర్వాత పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యం.
జనసేన ప్రతినిధులు శ్రీనివాసులు గారికి, ఇతర నాయకులకి, అలాగే జిల్లా అధికారులు పీడీఐసిడిఎస్ గారికి, వేదిక ముందున్నటువంటి ప్రజలకి, అధికారులకి అందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు మనము మడితాడు అనే గ్రామంలో, ఒక మారుమూల గ్రామంలో మనము ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దినోత్సవం అనే కార్యక్రమాన్ని మనం ఇక్కడ చేసుకుంటున్నాం. ఇదే రోజు ఈ కార్యక్రమాన్ని మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మైదుకూరు పట్టణంలో, కడప జిల్లాలో ఈ రోజు ప్రారంభించేస్తున్నారు. ఇప్పటికే పెద్దలు చెప్పారు దీని యొక్క ప్రాముఖ్యతను చాలా చక్కగా. మరి సీఎం గారు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్లు అలాగే ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఏ రోజు ఏ ఐఏఎస్ అధికారి ఎక్కడికి వెళ్ళడో, ఇంతవరకు వెళ్ళలేదో ఆ గ్రామానికి వెళ్ళి ఈ కార్యక్రమం చేయాల్సిందిగా కూడా ఆదేశాలు ఇచ్చారు. అందువల్ల నేను ఈ ముప్పై మండలాలు కూడా ఒక మారుమూల గ్రామమైన ఇక్కడికి ఎంచుకుని రావడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామంలోకి ప్రయాణిస్తున్నప్పుడు మనకు ఈ rayachoti మరియు సుండుపల్లి మధ్య ఉన్నటువంటి రోడ్డు కొంత ఇబ్బందిగా ఉంది. అది అది కొంచెం త్వరలోనే వచ్చే ఆరు నెలల్లో అది త్వరగా పూర్తి చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అదే విధంగా అదే విధంగా చూస్తే మీకు పల్లె పండుగ కింద దాదాపు కోటిన్నర రూపాయల రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా పూర్తి కావస్తున్నందుకు, అలాగే సంక్రాంతి సందర్భంగా ఓపెనింగ్ కూడా చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అదే విధంగా మరొక నలభై లక్షలు మరియు ఇంకొక నలభై లక్షలు వచ్చేసి డిఎంఎఫ్ కింద కూడా గ్రాంట్ ఇస్తాము. సో అన్ని రకాలుగా ఈ గ్రామానికి సంబంధించి కానీ, మండలానికి సంబంధించి కానీ, అభివృద్ధికి సంబంధించి అన్ని తోడ్పాటు అందిస్తామని పేర్కొంటున్నాను. దాంతో పాటు మనం ఇక్కడ చూస్తే ఈ రోజు రోడ్డు కానీ ఈ పాఠశాల కానీ అత్యంత పరిశుభ్రంగా ఉంది. సో దీనికి కారణమైనటువంటి హెడ్ మాస్టర్ గారికి, టీచర్స్ కి, పిల్లలకి అందరికీ కూడా నా శుభాకాంక్షలు. చక్కటి వాతావరణం, చెట్లు చక్కగా పరిశుభ్రంగా ఉంచుకున్నందుకు కూడా నా యొక్క ధన్యవాదాలు. మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం ఎందుకు అంటే పరిశుభ్రత అనేది అత్యంత ముఖ్యం. ప్రతి నెల మూడవ శనివారాన్ని ప్రజలందరికీ కూడా పరిశుభ్రత అనేది వాళ్ళ యొక్క నర నరాన జీర్ణించుకునే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ప్రతి నెల మూడో శనివారం. మరి ఈ నెల మూడో శనివారం
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేసి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వచ్ఛాంధ్ర
కాటన్ సంచి ముద్దు అందరూ పలకాల.
దాంట్లో పడేస్తా ట్రాక్టర్లు అవి ట్రాక్టర్లు వేసాయి.
మనకి హెచ్డబ్ల్యూపిసి ఉందా? ఉంటే అవిటి పెట్టచ్చు. ఎంత అందంగా ఉంది రోడ్డు, ఇక్కడ చెత్త చెత్త చేస్తారు.
అవును.
ఇప్పుడు.